వ్యవసాయానికి కూడా ఉచిత విద్యుత్ అనేటువంటి పేరుతో ఇప్పుడు వరకు ఉన్నాయి. వ్యవసాయానికి కూడా స్మార్ట్ మీటర్లు బిగించారు. వ్యవసాయానికి రెండు వేల నుండి మామూలుగా ఇరవై వేల రూపాయల వరకు మన బిల్లులు వచ్చాయి. అంటే వ్యవసాయాన్ని పూర్తిగా దండగ చేసేటువంటి పని, వ్యవసాయం ఇంకా పండించలేనటువంటి పరిస్థితి, రైతు దివాలా తీసే పరిస్థితిని వ్యవసాయ రంగాన్ని తీసుకొస్తున్నారు. మరోవైపు ఇంటికి స్మార్ట్ మీటర్లు బిగించడం అంటే ఉరితాడు బిగించడమే. ఎంత బిల్లులు వస్తున్నాయంటే మామూలు కాదు, సామాన్యులు మధ్యతరగతి బిల్లులు కట్టలేనటువంటి పరిస్థితి.
నేను తీస్తాను, వెళ్ళరా, నిలబడు.
ఈ బిల్లుల్ని పూర్తిగా రద్దు చేయాలి, ఈ స్మార్ట్ మీటర్లు తీసేయాలని మనం డిమాండ్ చేస్తాం.
వెళ్ళు వెళ్ళ వెళ్ళు.
అదానీ కంపెనీతో చేసినటువంటి ఒప్పందం రద్దు చేయాలి. ఇది సఖీ ఒప్పందం అంటారు. ఈ ఒప్పందం ఎవరితో చేశాడు? అదానీతో చేశాడు. ఈ అదానీతో చేయడం వలన వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని అమెరికాలో దీని మీద కేసు నడుస్తుంది. అలాంటి దాన్ని తీసుకొచ్చి స్మార్ట్ మీటర్లు ఇంటికి బిగిస్తే దీని మీద కంప్లైంట్ చేసే హక్కు కూడా లేదు. ఇంత బిల్లు వచ్చిందని ఫిర్యాదు చేసే హక్కు చేస్తారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది విద్యుత్ ఏపీ విద్యుత్ చట్టానికి కూడా సవరణ చేసే ఆంధ్ర రాష్ట్రంలో ఈ పని ఏమైనా ఇంటికి కానీ లేకపోతే వ్యవసాయానికి కానీ విద్యుత్ మీటర్లు బిగిస్తే తగిలి తగిలి కొట్టండి, వాళ్ళని ఎవరిని కూడా మీటర్ల దగ్గర రానికండి అన్నాడు ఎలక్షన్ ముందు. ఎవరు? లోకేష్ బాబు. కొట్టేమండాలి. ఇప్పుడు మరి నువ్వు వచ్చి మళ్ళీ అయాదాని మీటర్లే బిగించడం అంటే ఇది తప్పు. అందుకని ఈ మీటర్లని పూర్తిగా తొలగించండి, ఈ మీటర్లు ఎక్కడ పెట్టకండి. స్మార్ట్ మీటర్ అనేటువంటి దాన్ని ఎవరి ఇంటికి కూడా బిగించవద్దు. అలాగే వ్యవసాయానికి కూడా స్మార్ట్ మీటర్లు బిగించిన వాటిని తొలగించండి. వ్యవసాయానికి పూర్తిగా విద్యుత్ ఉచితంగా ఇవ్వండి. సఖీ ఒప్పందాన్ని రద్దు చేయండి. సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రజల మీద భారాలు మోపేటువంటి చర్యలు కూడా మానేయాలనేసి మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. స్మార్ట్ మీటర్లని రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, చేయాలి.